శ్రీ రమణాశ్రమ లేఖలు ఎనిమిదవ లేఖ ఆత్మస్వరూపిణి సేవ ఆత్మసేవ ఇరవై ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల నలభై ఐదు గత సెప్టెంబరు అక్టోబరు ఆ ప్రాంతాల భగవానులకు కాళ్ళ నొప్పులు అధికంగా ఉండడం వల్ల తైలం రుద్ది కాళ్ళు వత్తేవారు సేవకులు మిగతా సొరవగల భక్తులంతా అరగంట చొప్పున వంతులు పడి కాళ్ళు వత్తడం ప్రారంభించి సమయాతిక్రమణ ప్రారంభించారు సేవకులను సహితం రండి పోండి అనే తప్ప రా పో అనే పిలుచుడికే ఒప్పని భగవాన్ ఇందుకు సహించగలరా ఖండించి వలదనుట వారి పని కాదు అందువల్ల చలోక్తిగా మీరంతా కాస్త ఆగండయ్యా నేను కాసేపు ఈ కాళ్ళు ఒత్తుతాను నాకు మాత్రం ఆ పుణ్యం కొంచెం రావద్దు అని వారి చేతులు తొలగించి తామే కాళ్ళు ఒత్తుకోవడం ప్రారంభించారు నాకు చాలా విచిత్రంగా ఉండడమే కాకుండా ఏ నరాల్లోనైనా శ్రీవారి పాదాలంటి నమస్కరిద్దామన్న కోరిక ఉంటే దీంతో పూర్తిగా నశించిపోయింది శ్రీవారి మాటలే చిత్రంగా ఉంటవి ఆ పుణ్యం కొంచెం వారికి కావాలట రవ్వంత సూక్ష్మత గల వారికి ఇంతకంటే హెచ్చరిక ఏం కావాలి ఆ రోజుల్లోనే ఇక్కడ నివాసం ఉంటున్న రిటైర్డ్ జడ్జి పండిన రుద్దు ప్రతాపరాయ దేశాయి అనేవారు భగవాను సమీపించి స్వామి నాకు కూడా గురుపాద సేవలో భాగం ఇవ్వాలన్నారు ఓహో సరి సరే ఆత్మావై గురుహు అన్నారు ఆత్మసేవ చేసుకుంటే గురుసేవ చేసినట్లే డెబ్భై ఏళ్ళ దాటినవి మీరా నాకు సేవ చేసేది చాలు చాలు ఎకనైనా ఆత్మసేవ చేసుకోండి పలక్కుండా ఊరికే ఉంటే అంతే చాలు అన్నారు భగవాన్ సరిగా విచారిస్తే ఇంతకన్నా ఉపదేశం ఏముంది పలక్కుండా ఊరికే ఉంటే చాలట అలా ఉండటం భగవానునికే సహజం కానీ మనకు సాధ్యమా ఎంత తపించినా ఆ స్థితి రాలేదే శ్రీవారి కరుణ మీద ఆధారపడడం కంటే చేయగలదేముంది